ఎంతో మంది అభిమానులు చాలాకాలంగా ఎదురు చూసిన jr ntr devara cinema trailer నిన్న మంగళవారం రిలీజైంది. అయితే సినిమా కోసం వెయ్యు కళ్లతో ఎదురు చూస్తున్న ప్రజలకు ఈ ట్రైలర్ బాగా నిరుత్సాహపర్చింది. దీంతో కొరటాల శివ కేజీఎఫ్ ఫార్మాట్లో ఈ సినిమా తీద్దామనుకున్నాడు. కానీ అది ఆచార్యలానే అయిందనిపిస్తుందంటూ మీమ్స్ క్రియేట్ చేస్తున్నారు. గతంలో ఆచార్య సినిమాలోని సన్నివేశాలను దేవర ట్రైలర్లోని సన్నివేశాలను కంపేర్ చేస్తూ మరీ ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. అయితే ఆచార్య సినిమా అనంతరం దర్శకుడు కొరటాల శివ అల్లు అర్జున్తో ఓ సినిమా చేయాల్సి ఉంది. ఆ సినిమాను తొలుత ఎనౌన్స్ చేశారు కూడా. అయితే అనూహ్యంగా ఆ సినిమా క్యాన్సిల్ అవటం, సడన్గా ఎన్టీఆర్తో కొరటాల శివ సినిమా ఫిక్స్ అవటం వెంటనే జరిగిపోయింది. ఆచార్య సినిమా ఫలితం, దాని తదనంతరం చిరంజీవి చేసిన కొన్ని కామెంట్స్ కొరటాల ఇమేజ్ను కంప్లీట్గా దెబ్బతీసిన పరిస్థితి కనిపించింది. ఈ క్రమంలో కొరటాల శివ తానేంటో మరలా నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎన్టీఆర్ కొరటాల శివపై నమ్మకంతో దేవర చేసే అవకాశం ఇచ్చినప్పుడు అభిమానుల నుంచి రకరకాల అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. గత ఏడాది కాలంగా దేవర సినిమా చిత్రీకరణ జరగటం, ఈ సినిమా ఓపెనింగ్ మొదలు కాస్టింగ్ సెలెక్షన్, రెండు పార్టులుగా సినిమాను ప్రకటించటం, ఇలా నిదానంగా దేవరపై హైప్ క్రియేట్ అయిందనుకున్న క్రమంలో ట్రైలర్ రిలీజ్ అయి దేవరపై ఉన్న పాజిటివ్ బజ్ను కాస్త డిస్టర్బ్ చేసినట్లు కనిపిస్తోంది. లో రాజమౌళి ఎన్టీఆర్ ప్రతిభను తగ్గ పాత్రను డిజైన్ చేసి వరల్డ్ వైడ్ రీచ్ వచ్చేలా చేశారని, కొరటాల మాత్రం రెగ్యులర్ కమర్షియల్ సినిమా తరహాలోనే దేవర సినిమాను ఎన్టీఆర్ పాత్రను డిజైన్ చేయటం బాలేదంటూ సోషల్ మీడియాలో పోస్టులు షేర్ చేస్తున్నారు. కొంతమంది ట్రైలర్పై తీవ్ర స్థాయిలో మండిపడుతూ ఇది మరో బచ్చన్ అవుతుందంటూ వీడియోలు చేసి యూట్యూబ్లో పెడుతున్నారు. అంతేకాదు, devara trailer చూశాక నిర్మాణ విలువలు భారీగా ఉన్నా కంటెంట్ ఏమాత్రం ఆసక్తికరంగా లేదని, ఎన్టీఆర్ కొరటాలకు ఛాన్స్ ఇచ్చి తప్పు చేశాడా అంటూ ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా కామెంట్స్ చేస్తున్నారు. మరోవైపు అల్లు అర్జున్ అభిమానులు దేవర సబ్జెక్ట్ను వదులుకుని తమ హీరో సేఫ్ అయ్యాడంటూ రిప్లై ఇస్తున్నారు. ఇదిలా ఉండగా ఇక రాజమౌళితో సినిమా చేసిన ఏ హీరోకైనా నెక్స్ట్ మూవీ ఫ్లాప్ అనే సెంటిమెంట్ ఇండస్ట్రీలో ఉన్న తరుణంలో కొరటాల శివ దాన్ని బ్రేక్ చేసి ఎన్టీఆర్కు హిట్ ఇచ్చి తాను కంబ్యాక్ ఇస్తాడని ఆశించిన వారంతా devara trailer చూసి సైలెన్స్ అయ్యారంటూ ట్రోలింగ్ జరుగుతోంది.